భారత జవాన్లను నిజాయితీగా ఉండమని హెచ్చరిస్తున్న సోఫా, క్రైస్తవులను పరిశుద్ధంగా బ్రతకమని బుద్ధి చెబుతున్న సిలువ. ఈరోజు మన వీడియోలో ఒక సోఫా గురించి, యేసుక్రీస్తు సిలువ గురించి చూడబోతున్నాం. వందే మాతరం, సారే జహాసే హచ్చ, జనగణమన ఈ పాటలు విన్నా దేశాన్ని సంరక్షించే పోలీస్, బిఎస్ఎఫ్, ఆర్మీ, నావీ వంటి వారిని చూసిన అప్రయత్నంగా మన హృదయం ఉప్పొంగుతూ ఉంటుంది. మన శరీరం మీద రోమాలు నిక్కబొడుచుకుంటాయి. పైనున్న వీడియోని జాగ్రత్తగా చూడండి. బిఎస్ఎఫ్ జవాన్లలో ఒక పై అధికారి అప్పటికే ట్రైనింగ్ పూర్తి చేసుకున్న మరికొంతమంది జవాన్లను ఒక గదిలోకి తీసుకుని వెళ్ళారు. అయితే ఈ ట్రైనింగ్ పూర్తవడానికంటే ముందుగానే దేహదారుఢ్య పరీక్షలు, విద్యార్హతలు మిగతావన్నీ పూర్తవుతాయి. ట్రైనింగ్ పూర్తయిన తరువాత వారు దేశానికి నమ్మకస్తులుగా ఉంటారా, నిజాయితీగా పనిచేస్తారా అనేది పాలిగ్రాఫ్ టెస్టో, లై డిటెక్షన్ టెస్టో చేసి చూడలేరు కదా. అందుచేత వారు నిజాయితీగా ఉండాలి అనే దానికి ఒక గొప్ప పాఠాన్ని వారికి నేర్పించాలని అనుకున్నారు. వారు రిటైర్ అయ్యే వరకు జీవితమంతా నిజాయితీగా బ్రతకడానికి వారి గుండెల్లో గుచ్చుకునే విధంగా ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని నిదర్శనంగా చూపించాలని వారు అనుకున్నారు. ఈ వీడియోలో ఒక ఆఫీసర్ అప్పటికే ట్రైనింగ్ పూర్తి చేసుకున్న జవాన్లను ఒక గదిలోకి తీసుకొచ్చారు. ఈ గదిలోకి తమను ఎందుకు తీసుకొచ్చారో కూడా ఆ ఆఫీసర్స్కి తెలియదు. ఆఫీసర్ వారిని ఆ గదిలోకి తీసుకుని వెళ్ళిన తర్వాత ఈ సోఫాలో కూర్చోండి అని చెప్పారు. వారు సోఫాలో కూర్చున్న తర్వాత గమనించింది ఏమిటంటే అది ఒక పాత సోఫా, దానికి చాలా రంధ్రాలు కూడా ఉన్నాయి, దాని మీద రక్తపు చారికలు కూడా కనబడుతున్నాయి. అప్పుడు చెప్పడం మొదలు పెట్టారు ఆఫీసర్, మీరు కూర్చున్న ఈ సోఫా ముంబైలోని తాజ్ హోటల్ నుండి తెప్పించింది. ఈ సోఫాకు ఉన్న రంధ్రాలు ముంబైలో తాజ్ హోటల్లో జరిగిన ఉగ్రదాడిలో తుపాకీ తోటాల వల్ల ఏర్పడినవి. ఉన్నికృష్ణన్ అనే జవాన్ తన ప్రజల కోసం పోరాడి తన తుది శ్వాస విడిచింది ఈ సోఫాలోనే అని వివరించాడు ఆర్మీ జవాన్. ఇక ఇప్పుడు తీర్మానం చేసుకోండి, నా దేశానికి నేను కడదాకా నమ్మకంగా ఉంటానని. ఒకవేళ ఎప్పుడైనా తప్పు చేయాలనిపిస్తే ఈ సోఫాను గుర్తు తెచ్చుకోండి అని చెప్పారు ఆఫీసర్. ఆఫీసర్ మాటలు ముగిశాయి. అక్కడికొచ్చిన ప్రతి జవాన్ కళ్ళు చెమర్చాయి. మేజర్ ఉన్నికృష్ణన్ చనిపోయినా అతని జ్ఞాపకాలు నిజాయితీగా ఉండండి, నిజాయితీగా బ్రతకండి అని వారందరినీ హెచ్చరిస్తూ ఉన్నాయి. మనుష్యులందరూ జన్మ కర్మ నైజ పాపములో పడి దేవుడు అనుగ్రహించుచున్న నిత్య జీవాన్ని పొందలేకపోవచ్చున్నారు.
మనుష్యులను వారి పాపముల నుండి విడిపించి నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి దేవాతి దేవుడే నరావతారిగా ఈ లోకంలో జన్మించి శిలువపై తన రక్తాన్ని లోక మానవుల పాప పరిహారార్థమై చిందించారు. ఒక క్రైస్తవునిగా నీవు మొదటిసారి ఆయన శిలువను చూచినప్పుడు, శిలువ సందేశాన్ని విన్నప్పుడు యేసుక్రీస్తు యొక్క దయాగుణం, క్షమాగుణం, ప్రేమ, త్యాగ బుద్ధి ఇవన్నీ తెలుసుకొని నీళ్లలో మునిగి నేను క్రీస్తు వలె నా పాప జీవితాన్ని చంపివేస్తున్నాను, విడిచిపెడుతున్నాను అని చెప్పి నీళ్లలో నుండి లేచి క్రీస్తు మరణమై పునరుద్ధానం చెందినట్లుగా నూతన జీవితాన్ని నేను ప్రారంభించాను అని చెప్పి రక్షణ పొందావు. అయితే ఆ శిలువ నీవు చేస్తున్న అపరాధములను కానీ, నీవు తప్పిపోయిన విషయములలో కానీ నిన్ను హెచ్చరించేదిగా నీకు కనబడుతుందా? అపోస్తలుడైన పేతురు 3.5 సంవత్సరాలు ప్రభువైన యేసుక్రీస్తును వెంబడించినను ఆయన నాకెవరో తెలియదు అని బొంకాడు. కానీ వెంటనే పశ్చాత్తాపం పొంది కన్నీళ్లు విడిచి ప్రభు అయిన యేసుక్రీస్తుని తన రక్షకునిగా అంగీకరించాడు. ఆయనను గూర్చి బోధించడం ప్రారంభించాడు. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 37వ వచనంలో పేతురు సుమారుగా 3000 మంది ప్రజలకు ఈ శిలువ అనుభవాన్ని గూర్చి బోధించగా వారి హృదయంలో పొడవబడ్డారు, గ్రొచ్చబడ్డారు. అంటే యేసుక్రీస్తు యొక్క శిలువ సందేశాన్ని విన్నప్పుడు ఈ జవాన్ యొక్క సోఫాను చూసినటువంటి ఇతర జవాన్లు ఎలాగైతే మనసులో నొచ్చుకున్నారో, వారి హృదయాలు ద్రవించిపోయాయో, అతని యొక్క త్యాగాన్ని, అతని యొక్క సమర్పణను ఆ సోఫా ఎలా అయితే గుర్తు చేస్తుందో, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిలువ సందేశము, ఆయన శిలువ మనకు కూడా ఆయన యొక్క పరిశుద్ధతను, నీతిని, ప్రేమను గుర్తు తెచ్చేదిగా ఉండాలి. పేతురు బోధ విన్న ఆ ప్రజలు కూడా ఆ విధంగా హృదయంలో పొడవబడ్డారు, గ్రొచ్చబడ్డారు, నొచ్చుకున్నారు. ఇప్పుడు మేమేం చేయాలి అని వారిని అడిగినప్పుడు పేతురు గారు చెప్పారు, మారు మనసు పొంది యేసుక్రీస్తును మీ రక్షకునిగా అంగీకరించండి అని. అపోస్తలుల కార్యముల గ్రంథములో ఐథియోపియుడైన ఒక నపుంసకుడు కూడా యెషయా గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఒక గొర్రె పిల్లను గూర్చి వ్రాయబడింది. గాయపడిన, శ్రమపడిన, నలిగిపోయిన, హతము చేయబడిన ఈ గొర్రెపిల్ల ఎవరు అని అతడు ఫిలిప్పు నడగ్గా, ఆ గొర్రెపిల్ల ప్రభు అయిన యేసుక్రీస్తే అని అతను చెప్పినప్పుడు అతని హృదయంలో ఒక గొప్ప కదిలింపు వచ్చింది. అతడు కూడా వెంటనే మారుమనసు పొంది రక్షణ పొంది అక్కడి నుండి ముందుకు వెళ్ళాడు. ఒక క్రైస్తవునిగా పాపం చేయాలి అనిపించిన ప్రతిసారి ద్వేషం, అసూయ, మత్సరము వంటి లక్షణాలు నీ మనసులోకి తొంగి చూస్తున్న ప్రతిసారి ఆయన సిలువను జ్ఞాపకం చేసుకొని నీ హృదయాన్ని సరిచేసుకోవడానికి, నీ మనసును సరిదిద్దుకోవడానికి ఈ సిలువ ఒక దృశ్యం కావాలి. చర్చీలలో సిలువలు పెట్టేది పూజించడానికో, మ్రొక్కటానికో, దండలు వేయటానికో కాదు గాని యేసుక్రీస్తు మానవుల కొరకు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకొని వారి హృదయాలలో ఒకవేళ ఏవైనా అపరాధాలు ఉన్నట్లయితే వాటిని సరిచేసుకోవడానికి, పశ్చాత్తాపం పొందుకోవడానికి. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 4 నుండి 6 వచనాలు. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు. గనుక మారు మనస్సు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము. ఈ వాక్య సారాంశం ఏంటంటే, ఒకసారి పరిశుద్ధాత్మ చేత వెలిగింపబడి మారు మనస్సు పొంది రక్షింపబడిన క్రైస్తవుడు మరలా పాపం చేసినా, ఒకవేళ తన పాపములను విడిచిపెట్టలేనటువంటి కఠినమైన హృదయాన్ని కలిగి ఉంటున్నప్పటికీ కూడా అతడు ప్రభు అయిన యేసుక్రీస్తుని అనుదినము సిలువ వేస్తున్నట్లే అని వాక్యం సెలవిస్తుంది. ప్రతిరోజు గుడిలో సిలువ, మెడలో సిలువ చూసుకోనక్కర్లేదు, కానీ నీవు పాపము చేసిన ప్రతిసారి ఆయన సిలువను జ్ఞాపకం చేసుకో, పశ్చాత్తాపం పొందు. శ్రమలు వచ్చినప్పుడు ఆయన శ్రమల సిలువను జ్ఞాపకం చేసుకో, నీ శ్రమలు అంత గొప్పవిగా అనిపించవు. నిజాయితీకి మారుపేరైన ఉన్ని కృష్ణన్ని, అతని త్యాగానికి గుర్తుగా మిగిలిపోయిన ఆ సోఫాను జవాన్లు గుర్తు తెచ్చుకుంటున్నట్లుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సిలువను నీవు చూసినట్లయితే, నీ అంతరంగంలో చూడగలిగినట్లయితే, నీతిమంతుడు, పరిశుద్ధుడు, నిందారహితుడైనటువంటి ఆయన జీవితం ఒక మాదిరిగా నీకు కనబడుతూ నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది. ఇలా క్రీస్తు సిలువను తన మదిలో ధ్యానం చేసుకునే క్రైస్తవుడు చేసేదే సిలువ ధ్యానానుభవము. తరచుగా ప్రతి క్రైస్తవుడు తీసుకునే ప్రభు సంస్కార భోజనము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధానాలను జ్ఞాపకం చేసేది. క్రీస్తు నీ కొరకు చనిపోయాడు, క్రీస్తు నీ కొరకు తిరిగి లేచాడు అని నీకు బుద్ధి చెప్పేదే ప్రభు సంస్కార భోజనము. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 14 వచనంలో, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని వాక్యం సెలవిస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 16 వచనం, మిమ్మను పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులయ్యుండుడి. ఈ విధంగా పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, నిందారహితుడిగా జీవించి తన ప్రాణాన్ని మన కొరకు త్యాగం చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రేమ, క్షమాగుణం, కనికరం వీటన్నిటినీ జ్ఞాపకం చేసేదే ఆయన సిలువ. అనుదినము ఆయన సిలువను మెడలో, గుడిలో చూడలేకపోయినా కూడా మదిలో ధ్యానించి మన హృదయాలను, మనస్సులను సరిచేసుకుందాం. ఈ మాటల ద్వారా ప్రభువు మిమ్మును దీవించునుగాక. అందరికీ మరణాత.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎస్ అని, నచ్చకపోయినట్లయితే నో అని కామెంట్ చేయండి. నచ్చితే ఎందుకు నచ్చిందో, నచ్చలేకపోతే ఎందుకు నచ్చలేదో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bible Mission Vizag అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.